వారి యొక్క వాక్ సారాంశమంతా కూడా ఇదే. ఎందుకని హిందువులు ఏకం కారు అంటే మన వాళ్ళల్లో ఒక చిన్న ప్రాబ్లం ఉన్నది. నేను హిందూ ప్రేమికుడిని, విపరీతమైనటువంటి మన వాళ్ళు ఎవరిని కూడా చిన్న మాట అంటే ఊరుకునేవాడిని కాదు. ఎందుకంటే మనకు ఆ స్థానం ఇచ్చారు గురువులు గారు. కాకపోతే మనలో ఒక చిన్న ప్రాబ్లం ఉంది. ఏమిటంటే స్టార్టింగ్ ట్రబుల్. ఒక చోట మనం ఇదిగో ఇది సనాతన కేంద్రం, మీకు ఏదైనా అనుమానాలుంటే ఇక్కడికి రండి, మేము మిమ్మల్ని తరబేదిస్తాం. పూర్వకాలంలో ఉద్యమాలు చేశారు, స్వాతంత్ర సమరయోధుల్లో ఉన్నారు అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి చదువుకున్నవన్నటువంటి కూడా సంస్కార విద్యలు, యుద్ధ విద్యలు, దేశాన్ని రక్షించుకునే విద్యలు కనుక ఒక్క మాట కూడా పడేవారు కాదు. ఈరోజు అభద్రత దేశంలో పూర్తిగా పెరిగిపోయి మనం బయట వస్తే మన వాళ్ళకి ఏం జరుగుతుంది అనేటువంటి ఒక మహాభయము తాండవం చేసినంతకాలం మనం హిందువులు ఒకరుగా ఉండలేము. ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే ఈరోజు మేము చాలామందిని చూస్తున్నాం, బయట వచ్చి స్వాముల వారిని ఏమి అడగాలి అనేటువంటి విషయం కూడా ఈరోజు అందరికీ పోయిందండి సంస్కారంలో. ఇప్పుడు ఒక పీఠం జగద్గురు స్థానం, జగద్గురు స్థానంలో మనం పోతే వీరి దగ్గర ఒక భగవద్గీత మనం అడుగుదాం, లేదు అంటే ఆధ్యాత్మికంలో ఏదైనా ఒక మంత్రాన్ని ఉపదేశం తీసుకొని అఖండంగా సాధన చేసి తద్వారా దైవికమైన మహత్యాన్ని మనం చూపిద్దాము అనేటువంటి ప్రజలు పూర్వం ఉండేవాళ్ళు. మా గురువుగారు చెప్పేవాళ్ళు, మేము వారి దగ్గరికి పోయాం, వారికి ఉపదేశం చేశాం, వారింటికి వెళ్ళారు. ఇక్కడ చాలామంది ఇంట్లకు గురువులు గారు వెళ్ళారు. ఈరోజు మన దగ్గరకు వస్తే ఏమైపోతుంది అంటే ఇంట్లో పిల్లలకు వివాహ సమస్య, ఉద్యోగ సమస్య, ఇల్లు సమస్య, ఫారిన్ సమస్య, ఇది లేకపోతే ఆరోగ్య సమస్య. ఈ సమస్యలు మనం అంటే వాళ్ళని మనం తప్పులు పట్టట్లే, ఆ బాధలు ఎక్కువైపోయినాయి, అభద్రతా భావం ఎక్కువైపోయింది.